హాయ్ ఎవ్రీవన్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే కొత్త రెసిపీ అయితే lunch box recipe అని చెప్పొచ్చు అండి. capsicum rice చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. దాని ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి. అలాగే కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి capsicum rice కోసం కాబట్టి ఫస్ట్ మెయిన్గా రైస్ కావాలి కాబట్టి రైస్ అయితే మెయిన్గా పొడి పొడిగా ఉండాలండి. మంచిగా పొడి పొడిగా మనం రైస్ అండేసుకుంటాం కదా, అది అయితే ఫస్ట్ అయితే చల్లారబెట్టేసుకున్నాను. పొడి పొడిగా వేసేసుకొని అయితే చల్లారైతే పెట్టేసుకున్నాను. ఎందుకంటే మరీ వేడిది మనము అదే క్యాప్సికమ్ కర్రీలో కలిపేసినామంటే అసలు బాగుండదు, అస్సలు బాగుండదు. అందుకోసమే ఇప్పుడైతే కావాల్సినవి చూద్దాం. క్యాప్సికమ్ మీ దగ్గర ఎక్కువ ఉంటే ఎక్కువ వేసేసుకోండి క్యాప్సికము. అలాగే ఒక్క చిన్న సగం ముక్క క్యారెట్, టమాటో, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఉప్పు, కారము, గరం మసాలా, ధనియాల పొడి. గరం మసాలా తెలుసు కదండి, ఆల్ మిక్స్డ్. ఫస్ట్ అయితే స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని అయితే ఒక కడాయి పెట్టేసుకోండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి, మరీ ఎక్కువ కూడా పట్టదు. ఆయిల్ అయితే ఒక 3-4 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ పడుతుందండి అంతే మనకి. ఎందుకంటే క్యాప్సికమ్ ముక్కలు అనేవి మంచిగా ఫ్రై కావడానికి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నాడు. ఇందులోకి అయితే పోపుకి అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి కొంచెం పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసేసానండి. ఇక పోస్టులోకి మనకు తెలిసిందే కదా, జీలకర్ర, ఆవాలు, ఇవి మీ ఆప్షనల్ అండి. శనగపప్పు మినపప్పు మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇదైతే ఆయిల్ మంచిగా హీట్ అయిపోయింది కాబట్టి పల్లీలు అనేది శనగపప్పు అనేది మంచిగా ఫ్రై అయిపోయింది. చూస్తేనే మీకు అర్థమైపోతుంది, కలర్ చేంజ్ అయిపోయింది. మంచిగా కలర్ చేంజ్ అయిపోయినాకనైతే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవి వేసేసుకొని తర్వాత కొంచెం మగ్గినాకనైతే ఫస్ట్ అయితే క్యారెట్ ముక్కలు అయితే వేసేసుకోండి. ఇవన్నీ అయితే మూడు అయితే మిక్స్ చేసేసుకోవాలి, ఎందుకంటే తొందరనే మగ్గిపోతాయి కాబట్టి. నేనైతే క్యారెట్ ముక్కలు కూడా వేసేసానండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చేసిందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి అయితే చెప్పేసేయండి. కొంచెం ఫ్రై అయిపోయినాకనైతే కరివేపాకు వేసేసుకున్నాను. తర్వాత క్యాప్సికమ్ టమాటాలు అయితే వేసేసానండి. టమాటాలు అయితే మనకు తెలిసిందే కదా, ఈజీగా మగ్గిపోతాయి. క్యాప్సికమ్ కొంచెం టైం పడుతుంది. ఇక తర్వాతనైతే కర్రీకి సరిపడానైతే పసుపు అయితే వేసేసుకున్నాను. పసుపు వేసేసుకొని అయితే మనం అయితే కలిపేసుకొని చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఒక్కసారి నా స్టైల్లో ఈ capsicum rice అనేది అయితే ట్రై చేయండి. టేస్ట్ మాత్రం ఆవేశం వచ్చేసిందండి. ఎందుకంటే పిల్లలు కూడా మార్నింగ్ ఎన్నడూ తినని వాళ్ళు కూడా కొంచెం స్మెల్కే తినేసి అయితే వెళ్ళిపోయారు. చూసారా, ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో అయితే కలిపేసుకుంటూ ఉండాలి. చూడడానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో కదండి. ఆ క్యారెట్, టమాటో, పచ్చిమిర్చి అన్నీ మిక్స్డ్ అయిపోయేసరికి మంచి కలర్ఫుల్ లుక్లోకి అయితే వచ్చేసిందండి. ఇలా కలిపేసుకుంటూ మధ్యలో మూత పెట్టేసుకుంటూ ఉండాలి. చూసారా, మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్కి చూసేసుకుంటే మనకు క్యాప్సికమ్ ముక్కలు అనేది కొంచెం మగ్గిపోయినాయి. మగ్గిపోయినాక ఇందులో ఇందులో మనం చూపించిన కదా ఇందాక ఉప్పు, కారము, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం సాంబార్ పొడి వేసుకోండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. లైట్గా సాంబార్ పొడి అయితే వేసేసాను, అందులో చూపించలేదు. ప్యాకెట్ మనకు దొరుకుతుంది కదా సాంబార్ పొడి, అది వేసేసుకొని అయితే మసాలాలు మొత్తం అయితే కలిపేసుకోండి. కొంచెం సిమ్లో పెట్టేసుకోండి, లేదు అంటే అడిగంటిపోతుంది. ఆల్రెడీ నేను కొంచెం అటుపోయి ఇటు వచ్చేసరికి అడిగంటేసింది, చూస్తే మీకు అర్థమైపోతుంది. మధ్యలో మూత పెట్టేసుకొని అయితే ఒక్క టైం అయితే ఒక టూ టైమ్స్ అయితే కలుపుకొని మనం వేసుకున్న రైస్ని అయితే వేసేసి అయితే మొత్తము ఆ క్యాప్సికమ్ ముక్కలకు అవన్నిటికైతే కలిసేలాగా అయితే కలిపేయండి. అన్నం కలుపుతుంటే స్మెల్ అనేది సూపర్గా వచ్చేస్తుంది. మళ్ళీ చూడడానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉంది అండి. అప్పుడు పవర్ పోయింది, అందుకోసమే లైటింగ్ కరెక్ట్ లేదు. చూడండి అంత అయిపోయినాక ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూసారా. ఆ క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ కానీ టమాటా కానీ ఎంత బాగుందో చూడడానికి, ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంది అండి. ఒక్కసారి నా స్టైల్లో మీరు ట్రై చేయండి. సింపుల్ అంటే సింపుల్గా ఇందుతోని పెరుగు చట్నీ అయినా బాగుంటుంది, లేదా అట్టిదైనా బాగానే ఉంటుందండి. ఎందుకంటే గరం మసాలా అవన్నీ వేసేసాం కదా, చాలా బాగుంటుంది. ఇంకా మీకు కావాలంటే ఇందులో పెరుగు కూడా వేసేసుకోండి. మా పాప పెరిగేస్తే తినదు అనేసి నేను పెరిగేయలేదు. పెరిగేస్తే కొంచెం గ్రేవీ లాగా వచ్చి మంచి టేస్ట్ వస్తుంది, అది కూడా బాగుంటుంది. చూడండి కలుపుతుంటే ఎంత పొడి పొడిగా సూపర్గా ఉందో. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe and like and share.